నేతల మాటలతో తెలుగు రాష్ట్రాల రాజకీయం హీటెక్కింది. పోటాపోటీగా విమర్శలు, సవాళ్లతో పొలిటికల్ లీడర్స్ పంచులు పేలుస్తున్నారు. తెలంగాణలో పొత్తులపై మీరంటే మీరు అంటూ ఒకరిపై మరొకరు ఆరోపణలు చేస్తున్నారు. మూడు పార్టీల నేతల మాటలతో స్టేట్ పాలిటిక్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారాయి. AP లోనూ ఎన్నికల వేడి కొనసాగుతోంది. ఇంతకీ మన లీడర్లు మాట్లాడిన మాటలేంటో ఇవాల్టి పొలిటికల్ ఫైర్లో చూద్దాం. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లిన సీఎం రేవంత్ వనదేవతల దర్శనం తర్వాత ప్రత్యర్థులపై మాటల దాడికి దిగారు. కాంగ్రెస్ ను సింగిల్గా ఢీకొట్టలేక సీక్రెట్ పొత్తులు పెట్టుకుంటున్నారంటూ పంచులు వేశారు. ఎన్నటికైనా రెండు పార్టీల చీకటి ఒప్పందాలను బయటపెడతామని కామెంట్ చేశారు. బయటికి విమర్శలు చేసినా బీజేపీ, బీఆర్ఎస్ ఎప్పటికీ దోస్తులే అంటూ తనదైన స్టైల్లో సీఎం చెప్పారు.
ఈరోజు వెనకంగా అక్కడంగా ఇక్కడంగా ఇద్దరు పొద్దుటిపూట ఒకటి మాట్లాడుతున్నారు, చీకటి ఇంకోటి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సమన్వయం మీకు అర్థమయ్యే ఉంటుంది. 7 సీట్లు కేసీఆర్కు, 10 సీట్లు బీజేపీకి అని మాట్లాడుకొని ఏదైతే ఎన్నికలకు రాబోతుందో రాబోయే పార్లమెంట్ ఎన్నికలల్లో వీళ్ళిద్దరి చీకటి ఒప్పందాన్ని కూడా తిప్పికొట్టే బాధ్యత మీడియా మిత్రుల మీద ఉన్నది. 10 సంవత్సరాలలో 60 సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో కూడా జరగనంత అన్యాయము, దోపిడీ, నిర్లక్ష్యం ఈ 10 సంవత్సరాలలో చంద్రశేఖరరావు గారు పాల్పడ్డారు. ఆ వివరాలన్నింటినీ ప్రజలకు మేము పూర్తిగా వివరించినాం. ఈ 10 సంవత్సరాలు ఆయన దోపిడీ చేస్తున్నప్పుడు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగింది అన్నట్టుగా మోడీ గారు కూడా ఒక్కరోజు కూడా కేసీఆర్ని నిలువరించే ప్రయత్నం చేయలే. ఈరోజు బీజేపీ వాళ్ళు అంటున్నారు మాకు సిబిఐకి మేము తెలుస్తాం. 10 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, సిబిఐ మీదే, ఈడీ మీదే, ఇన్కమ్ ట్యాక్స్ మీదే. సింగిల్ కేసు అయినా కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా మీరు ఎఫ్ఐఆర్ చేసిండ్రా? ఒక్క రూపాయి అవినీతి మీదైనా మీరేమన్నా విచారణ చేపట్టిండ్రా? కేసీఆర్ దోపిడీలో కొంత వాటా తీసుకోవాలన్న ఆలోచనే తప్ప దాన్ని చర్యలు తీసుకోవాలన్న ఆలోచన లేదు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంప్లీట్ జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నది. తొందరలోనే retired high court judge or supreme court జడ్జిల చేత జరగబోయే విచారణను టీఆర్ఎస్ ప్రభుత్వం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
హస్తం పార్టీని టార్గెట్ చేశారు కమలం పార్టీ తెలంగాణ బాస్ కిషన్ రెడ్డి. ఎవరేం చేసినా ఈసారి బీజేపీ తెలంగాణలో 17 ఎంపీ సీట్లు గెలుస్తుందని కాన్ఫిడెంట్ గా చెప్పారు. పొత్తు అని అసత్యాలు ప్రచారం చేస్తున్నారంటూ తెలిపేలా బీఆర్ఎస్ పై మాటల దాడి చేశారు. తెలంగాణకు బీఆర్ఎస్ అవసరం లేదన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ 6 గ్యారెంటీలను ఎలా అమలు చేస్తుందో చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణలో 17కు 17 సీట్లు గెలవడం కోసం పోటీ చేస్తున్నాం. ఆ రకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకున్నాం. మెజార్టీ సీట్లు గెలుస్తాము, ఇంక్లూడింగ్ హైదరాబాద్కు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీని కూడా ఈసారి ఓడించి ముందుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాము. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అవసరం లేదు, టీఆర్ఎస్ పార్టీ ఆవశ్యకత లేదు. తెలంగాణలో టీఆర్ఎస్ లేక బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబం కథ ఒడిచింది, కథ అయిపోయింది, వాళ్ళ యొక్క స్టోరీ అయిపోయింది, వాళ్ళ అవినీతి కథ, వాళ్ళ కుటుంబం కథ ఈరోజు తెరమరుగవుతుంది, కనుమరుగవుతుంది. అవసరం లేదు. వాళ్ళు దోచుకున్నది చాలు, చేసిన పాలన చాలు, చేసిన అహంకారపూరితమైనటువంటి నియంత్రితమైనటువంటి అవినీతి పాలన చాలు. కాబట్టి కేసీఆర్ కుటుంబం యొక్క అవసరము ఈరోజు తెలంగాణలో లేదు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అసలే ఉండదు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా అడుగుతా ఉన్నాను, 6 గ్యారంటీలతో గారడీ చేసి అధికారంలోకి వచ్చారు. మరి మీ గ్యారంటీలు ఏ రకంగా అమలు చేస్తారో చెప్తారా? ఈరోజు ఆర్థిక వనరులు ఏ రకంగా సమకూర్చుకుంటారో చెప్తారా? ఈరోజు
కిషన్ రెడ్డి బీఆర్ఎస్ పై విమర్శలు చేసిన కాషాయ గులాబీ పార్టీలు రెండూ ఎప్పటినుంచో ప్రేమాయణం నడుపుతున్నాయంటూ సెటైర్లు వేశారు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. కాంగ్రెస్ గెలిచే సీట్ల సంఖ్యను తగ్గించడానికే ఈ రెండు పార్టీలు కుట్ర చేశాయని ఫైర్ అయ్యారు. కొత్త ప్లాన్లో భాగంగానే కవిత లిక్కర్ కేసు తెరపైకి తెచ్చారని కామెంట్ చేశారు.
ప్రజలకు కాంగ్రెస్ మీద ఉన్న ఓటు బ్యాంక్ని, అభిమానాన్ని కన్ఫ్యూజ్ చేసే ఒక పద్ధతిలో కిషన్ రెడ్డి గారి యొక్క స్టేట్మెంట్. బీఆర్ఎస్ బీజేపీ రాజకీయ ప్రేమాయణము కొన్ని 4 సంవత్సరాలు నడిచింది. రేపు 10 నుంచి 14 సీట్లు కాంగ్రెస్కు రావద్దు తెలంగాణలో అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, వీళ్ళు హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ అంతా మళ్ళీ నా బిడ్డని ఇట్లా పరిచయం చేసారు అని మళ్ళీ రోడ్ల మీదకి వస్తే బంధులు ఇవన్నీ చేస్తారు కదా. ఇక అన్యాయంగా అక్రమంగా సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేసిందని చేస్తే ఇక్కడ వీళ్ళు కొన్ని సీట్ల మీద సింపతి తీసుకోవాలని బీఆర్ఎస్, మేము అన్నమాట గతంలో అన్నమాట నిలబెట్టుకున్నాము, మాట కట్టుబడి ఉన్నాము, అందుకే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేసినాము, మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి అని ఒక ఆట. మా 14 సీట్లు గండి కొట్టడానికే బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ గండి కొట్టే కార్యక్రమే ఈ ఎంపీ సీట్ల. ఇది ఒక స్కామ్.
విజయ సంకల్ప యాత్రతో బీజేపీకి వచ్చే ఆదరణను చూసి కాంగ్రెస్, బీఆర్ఎస్ ఓర్వలేకపోతున్నాయంటున్నారు రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్. హస్తం పార్టీ గ్యారంటీ అంటే అవినీతికి గ్యారంటీ అంటూ సెటైర్లు వేశారు లక్ష్మణ్. పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు కోసం హామీలపై అసత్యాలు ప్రచారం చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు.
ఈ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అబద్ధపు తప్పుడు ప్రచారాలతో ప్రజలను ఇవాళ తప్పుదో పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ జరగబోయే ఎన్నికల్లో మరి పొత్తుల్లో ఈ రెండు పార్టీలు అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే నేరేటివ్ క్రియేట్ చేసి ప్రజల నుంచి దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నాలు చేసి ఏ రకంగా కాంగ్రెస్ లబ్ధి పొందిందో అదే పంతాలో ఈరోజు వారు చేయాలని చూసినా ప్రజలు నమ్మే స్థితిలో. కాబట్టి ప్రజల నుంచి వస్తున్న ఏదైతే స్పందన ఉన్నదో ఈ యాత్ర పట్ల దాన్ని చూసి జీర్ణించుకోలేక ఓర్వలేకనే ఈ ప్రచారాలు చేస్తున్నారు. కాంగ్రెస్ గ్యారంటీలంటే అవినీతి, కాంగ్రెస్ వచ్చిందంటే అవినీతి కుంభకోణాలు గ్యారంటీ, వారి వంశపారపర రాజకీయాలకు గ్యారంటీ, లేదా వాళ్ళ కుటుంబ ప్రయోజనాలకు పనిచేసే పార్టీ అంటే గ్యారంటీ. ఈ పార్లమెంట్ ఎన్నికల గెలుపు ద్వారానే 6 గ్యారంటీలు మరి అమలుకు సాధ్యమవుతుందని చెప్పి, అంటే ఏరు దాటేదాకా ఓడమల్లయ్య, ఏరు దాటి.
కాంగ్రెస్ సర్కార్పై కామెంట్స్ చేస్తే ఊరుకునేది లేదంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందంటూ మాట్లాడుతున్న వారి నోరు జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చారు. ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
ఈ ప్రజా పాలన మీద, ప్రజల పరిపాలన మీద కొంతమంది 70 రోజులు కాకముందే ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మేము 5 సంవత్సరాల పాటు ప్రజలు ఆ అమ్మవారి ఆశీర్వచనంతో, ప్రజల ఆశీర్వచనంతో, ప్రజల భాగస్వామ్యంతో పరిపాలిస్తాం. ప్రభుత్వం కూలిపోతుంది అనగోడు, కూలగొడతామని ఒకడు, ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎవడైనా సరే వాళ్ళు ఒక్కసారి ఆయా ప్రభుత్వాలు 10 సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉండి తెలంగాణకు చేసింది ఏందో ఒక్కసారి గుండె మీద చేసుకోమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మమ్మల్ని ప్రశ్నించే ముందు మీ ఇచ్చిన హామీలు 3016 రూపాయల నిరుద్యోగ వృత్తి కావచ్చు, దళిత ముఖ్యమంత్రిని పెట్టుకుంటే డబుల్ బెడ్రూమ్ లాంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి కార్యక్రమముని మిమ్మల్ని వేలెత్తి చూపెడతా ఉన్నారు ప్రజలు. వాటన్నిటికంటే ఎక్కువగా నియంతృత్వంతో స్వేచ్ఛ లేకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా బతికేటువంటి పరిస్థితి తెలంగాణలో తెలంగాణ ఏర్పాటు చేసుకున్నాక ఉండే. అది ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం ముళ్ళ కంచెల్ని బద్దలు కొట్టి ప్రజలకు అందరికీ ఉపయోగంలో ఉండే విధంగా మా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం.
కమలం పార్టీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి సీఎం రేవంత్ ను టార్గెట్ చేశారు. కేసీఆర్ అక్రమాలపై సీబీఐ విచారణ కోరుతామని ఎన్నికలకు ముందు మాట్లాడిన రేవంత్ ఇప్పుడెందుకు సైలెంట్ అయ్యారంటూ క్వశ్చన్ చేశారు. హామీల విషయంలోనూ మాట మారుస్తున్నారంటూ ఫైర్ అయ్యారు.
ఈరోజు అవినీతిమయమైనటువంటి ఒక ప్రభుత్వం కూలిపోయింది. కుంభకోణాలతోటి కూరుకుపోయినటువంటి ప్రభుత్వాన్ని కూలదోసింది. తెలంగాణ ప్రజలు విఘ్నులు, తెలంగాణ ప్రజానీకానికి వాస్తవాలు తెలుసు కాబట్టి తెలంగాణ ప్రజానీకం వారికి బుద్ధి చెప్పిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వారు చేసినటువంటి పాపాలు ఇన్ని అన్ని కావు, వారు చేసిన కుంభకోణాలు ఇన్ని అన్ని కావు. మరి గతంలో ఇదే ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి కుంభకోణాలన్నీ బయట తీస్తా, కటకటాల వెనుక పంపిస్తా ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ అని చెప్పిండు కదా. ఈరోజు 2 నెలలు దాటుతున్నాయి. ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ చేయాలా, సిబిఐ ముందుకు నేనే వస్తాను, రుజువులతో సహా నేను నిరూపిస్తా, లేకుంటే రాజకీయ సన్యాసం చేస్తా అన్నటువంటి రేవంత్ రెడ్డి కానరాకుండా పోయినావు.
మాజీ సీఎం కేసీఆర్, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ పై విమర్శలు చేశారు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. గత సీఎం కేసీఆర్ కోట్లు ఖర్చు పెట్టి కట్టిన మేడిగడ్డ కూలితే కొత్త సీఎం ఆ కూలిన పిల్లర్లను చూపిస్తున్నారు తప్ప ఏం చేయడం లేదని విమర్శించారు. 6 గ్యారెంటీల సంగతేంటో త్వరగా తేల్చాలన్నారు.
కొత్త ముఖ్యమంత్రి కానీ ఇవాళ చిల్లుబడ్డ ముందల చెల్లని కాసులేసి ఊపినట్టు లొడలొడ ఊపిడే తప్ప ఏమీ లేదు. ఆయన ఆ బంధు ఈ బంధు ఏ బంధు అనుకుంటా అన్ని బంధులు పెట్టి ఉన్న డ్యాములు కూలగొట్టి ఇవాళ బాహుబలి సెట్టింగ్ అన్నా కనీసము 2-3 ఏళ్ళు కనిపించడానికి అట్లాగే ఉంచారు. అది బీటలన్న మొత్తము కుంగిపోయి జతికిపోయి ఇవాళ పగిలిపోయి కనీసం నీటి చుక్కను కూడా నింపే పరిస్థితి లేకుండా వచ్చింది. ఇవాళ పలిగిపోయిన బుడ్డడు, చచ్చిపోయిన బర్రె పలిగిపోయిన బుడ్డెడు పాలిస్తుండే అన్నట్టు ఇవాళ మాటి మాటికి తీసుకుపోయి ఆ కాళేశ్వరంలో చూపెడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి. ఈ 6 హామీలు ఇవ్వాలి. మరి గృహలక్ష్మి, గృహజ్యోతి, ఇవాళ ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండో మహాలక్ష్మి, అవన్నీ కూడా ఇవ్వాలి. మరి అవి ఇవ్వడానికి ప్రజాపాలన అని చెప్పి సర్టిఫికెట్లు అన్ని వెరిఫికేషన్ చేసుకొని అవన్నీ చేస్తామనే మాటను పక్కన పెట్టి ఇవాళ కాళేశ్వరం మీద పాత ముఖ్యమంత్రి చిప్ప చేతికిచ్చిండు.
బీజేపీ కాంగ్రెస్ మధ్య పొత్తుల ఆరోపణలపై యుద్ధం జరుగుతుంటే గత ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీ పథకంలో భారీగా అవకతవకలు జరిగాయంటున్నారు కాంగ్రెస్ నేత నిరంజన్. గొర్రెల పెంపకాలపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
రిపోర్ట్లో తేలిన దాని ప్రకారం 1,15,378 యూనిట్లకు గాను కేవలం 98,453 యూనిట్లకు మాత్రమే ఇన్వెస్టర్స్ ఉన్నాయన్నమాట వారు తేల్చి చెప్పడం జరిగింది. అసలు 16,835 యూనిట్లకు లెక్కనే లేదు అసలు. వాటి విలువ 142.669 కోట్లు. లబ్ధిదారులు ఎవరో వాళ్ళకి సంబంధించినటువంటి ఫైళ్లు లేవు. చివరకు చనిపోయిన వారిని కూడా లబ్ధిదారులుగా చూపెట్టడం జరిగింది.
మనం సిద్ధం అంటుంటే బాబు సిద్ధంగా లేరని చంద్రబాబు భార్య అంటున్నారని సీఎం జగన్ సెటైర్లు వేశారు. AP కి ఎలాంటి సంబంధం లేని వాళ్ళు దోచుకుని దాచుకునే వాళ్లే చంద్రబాబును సమర్థిస్తారని కామెంట్ చేశారు.
మనం సిద్ధం అంటూ ఉంటే మరో వంక బాబు భార్య మా ఆయన సిద్ధంగా లేడు అంటోంది. ఏకంగా కుప్పంలోకి వెళ్ళి ఆయనే బాయ్ బాయ్ బాబు అంటూ కుప్పంలోనే ఆయన అర్ధాంగి నోటే పంచ్ డైలాగులు వస్తూ ఉన్నాయి. గతంలో ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు ఒక్క పేదవాడికి కనీసం ఒక్క సెంటు స్థలం ఇచ్చిన పాపాన పోలేదు. ఒక్క పేదవాడికి కనీసం ఒక్క ఇంటి స్థలం ఇచ్చిన పరిస్థితులే లేవు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నప్పుడు ఇటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూస్తే అనిపిస్తుంది, 100 మంది సినిమా విలన్ల దుర్మార్గం కంటే, 100 మంది సినిమా విలన్ల దుర్మార్గం కంటే పురాణాలలో మనం కథలు కథలుగా విలన్లుగా చెప్పుకునే రాక్షసులందరికంటే కూడా ఒక్క బాబు దుర్మార్గం వీళ్ళందరి విలన్ల కంటే ఎక్కువే అని చెప్పి కూడా ఇటువంటి.
ప్రతిపక్షాలపై మంత్రి బొత్స సత్యనారాయణ మాటలు దాడి చేశారు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కొందరు కొత్త కొత్త వేషాలతో వస్తారని పంచివేశారు. వాళ్ళతో ఒరిగేదేం లేదన్నారు. ఇక ఇదే ఫ్లోలో గంటా శ్రీనివాసరావుపై ఓ డైలాగ్ విసిరారు. నియోజకవర్గం మారిన ప్రతిసారి గంటా శ్రీనివాసరావు గెలిస్తే ఈసారి ఆయన రికార్డును ఆయనే మిస్ చేసుకుంటారని ఎద్దేవా చేశారు.
మన ప్రతిపక్ష పార్టీ ఖాళీ కూర్చుంటారా సార్? ఖాళీ కూర్చుంటారా? ఎక్కడో పెట్టుకోవాలి కదా, ఏదో సపరేట్ పెట్టుకోనియండి, తప్పే ఉంది. అవి రాజకీయ పార్టీలు, వాళ్ళే సాధువులా కాదు ఋషుల తపస్సు చేసుకుని ఇంట్లో కూర్చోడానికి. రాజకీయ పార్టీ ఉన్నప్పుడు మరి సభలు సమావేశాలు పెట్టుకొని ఏదోలాగా మరి అది కూడా ఎప్పుడు చేస్తారు? మా సైడ్ అయితే, మా తూర్పు, మా ఉత్తరాంధ్ర ప్రాంతం అయితే సంక్రాంతి వచ్చిందనుకోండి, కొంతమంది వేషాలు వేసుకొస్తారు.
అలాగే వీరికి పండుగ చేసింది, ఇది పండుగ, ఆ పండుగలాగే వీరికి ఎన్నికలు వస్తేనే పండుగ. కాబట్టి ఇప్పుడు ఎన్నికల ముందు వస్తుంటారు, వాళ్ళకి తగ్గట్టు.
పవన్ చంద్రబాబుపై పంచులు వేశారు కొడాలి నాని. సంపద సృష్టిస్తానన్న పవన్ పై ఇదేమైనా సినిమానా అంటూ కొడాలి సెటైర్లు వేశారు. రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో A to Z తెలిసిన వ్యక్తి జగన్ అని తమ బాస్ను ఆకాశానికి ఎత్తారు.
నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్తాడు, ఈయన సంపద సృష్టిస్తాడంట. ఇదేమైనా సినిమానా సంపద సృష్టిస్తాకి? సంపద సృష్టించి ఇస్తాడంట. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసి ఇస్తున్నాడంట. జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టిస్తాం రాదంట. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక బిజినెస్ మ్యాన్. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడి కన్నా ఒక బిజినెస్ మ్యాన్. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా అయినా ప్రభుత్వ పరంగా అయినా ఈ రాష్ట్రానికి ఎలా సంపద సృష్టించాలి, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అని A to Z తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పవన్ కళ్యాణ్ ఏం వ్యాపారాలు చేశాడు సంపద సృష్టిస్తాకి? చంద్రబాబు అంటే కనీసం దొంగ హెరిటేజ్ పెట్టి ఆ డబ్బు ఈ డబ్బు ఆ డబ్బు ఈ డబ్బు పెట్టి లక్షల కోట్లు వేసి ఎత్తుకెళ్ళి అక్కడ పెట్టాడు. ఈయన ఎలా సంపద సృష్టిస్తాడు? 25 సీట్లు తీసుకుని దాంట్లో 2, 3, 4, 5 గెలుస్తాడు.
నెల్లూరు వైసీపీ కార్యకర్తల జోలికి వస్తే ఊరుకునేది లేదంటున్నారు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. కార్యకర్తల జోలికి వెళ్లాలంటే ముందు తనను దాటి వెళ్లాలంటూ కామెంట్ చేశారు.
నరసరావుపేటకి వెళ్ళిపోయాయని చెప్పి కొంతమంది తోకలు లేస్తా ఉన్నాయి. అనిల్ వెళ్ళిపోయాడు నర్సరావుపేట, ఇంకా మీకెవరు, మిమ్మల్ని ఎవరు చూస్తారు, మేమేదో అని. నరసరావుపేటకి వెళ్ళినా కూడా నా ఇల్లు ఇక్కడే ఉంది, ఇక్కడికే వస్తా, జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, అందరు లెక్కలు తేలస్తా, ఏమి ఇబ్బంది పడద్దు. మీ పప్పుగాడికి మతి మరుపు ఉంటది, నీ పప్పుగాడికి మతి మరుపు ఉంటది కాబట్టి పుస్తకంలో రాసుకోవాలి ఎవడెవడైందని. నాకు మతి మరుపు లేదురా నాయన, నాకు జ్ఞాపక శక్తి ఎక్కువ, మైండ్లో ఉంటది, లెక్క పెట్టి కొడతా అందరినీ.
పదేళ్లుగా AP అభివృద్ధి చెందలేదని, అందుకు కారణం కేంద్రం రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలే అని షర్మిల అన్నారు. గతంలో చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకుని మంత్రి పదవులు తీసుకున్నారని విమర్శించారు. బీజేపీ మెడలు వంచుతామన్న జగన్ ఈ 5 ఏళ్లలో ఒక్క పోరాటం కూడా చేయలేదని షర్మిల ఎద్దేవా చేశారు.
గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందలేదు అన్నది ఒక సత్యం, ఒక వాస్తవం. దీనికి కారణం కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో, ప్రతిపక్షాలలో ఉన్న పార్టీలు, నాయకులు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విభజన హక్కుల్లో ఏ ఒక్కటి కూడా మనము ఇంతవరకు పొందుకోలేకపోయాం. కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక బీజేపీ పార్టీతో అధికారం అనుభవించిన తర్వాత ఈయన ముఖ్యమంత్రిగా స్పెషల్ స్టేటస్ కోసము ఒక్క నిజమైన ఉద్యమము చేయలేదు. ఆ రోజు మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము, బీజేపీ మెడలు వంచుదాము అన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు బీజేపీ మీద.
షర్మిలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి రోజా. షర్మిలకు రాజకీయ అవగాహన లేదన్నారు. 4.5 ఏళ్లు తెలంగాణ బిడ్డనని చెప్పి ఇవాళ సీఎం జగన్పై విషం చిమ్ముతూ ఆరాటాలు పోరాటాలు చేయటం ప్రజలకు అర్థమైందని ఎద్దేవా చేశారు. చంద్రబాబు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకంలో షర్మిలను పావుగా వాడుకుంటున్నారని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సిన డిఎస్సీలు 1998, 2008, 2018వి దాదాపుగా 17,000 భర్తీల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేశారు. మళ్ళీ 6,100 ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఆమెకి రాజకీయ అవగాహన లేదు అనేది నిన్న ఆవిడ చేసిన హడావిడి చూస్తేనే అర్థమైంది. 4.5 సంవత్సరాలు ఆంధ్రాలో లేకుండా తెలంగాణ బిడ్డని, తెలంగాణ ప్రజలకు అండగా ఉంటానని ఈరోజు జగనన్న మీద విషం చిమ్ముతూ షర్మిల గారు చేసే ఈ ఆరాటాలు పోరాటాలన్నీ చూస్తే ప్రజలకు అర్థమైపోయింది. ఇది కేవలం చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం, దాంట్లో షర్మిల గారిని పావుగా వాడుకుంటున్నారు అనేది అందరికీ అర్థమవుతుంది.
వైఎస్ఆర్ గొప్పతనాన్ని షర్మిల దిగజార్చుతుందని కామెంట్ చేశారు deputy CM Narayana Swamy. Congress AP అధ్యక్షురాలు కావడంతో ఏదో ఒకటి మాట్లాడాలని అలా కామెంట్స్ చేస్తున్నారని నారాయణస్వామి అన్నారు.
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా హింసించింది, ఎఫ్ఐఆర్ పెట్టింది, జగన్మోహన్ రెడ్డిని 16 నెలలు జైల్లో పెట్టింది. ఈరోజు ఆమెకి ఏమి బాధ వచ్చిందో ఆమె విజ్ఞతకు వదిలేస్తున్నాము. కానీ ఆమె అనవసరంగా అక్కడ పోటీ చేస్తాను వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి తెలంగాణ పార్టీ పెట్టింది. మరి ఎందుకు అక్కడ పార్టీని పెట్టి ఎందుకు మళ్ళీ కాంగ్రెస్లో కలిపింది? కాంగ్రెస్ను తోడనాలని ఆమె, బీజేపీని తిట్టింది ఆమె, తెలుగుదేశం తిట్టింది ఆమె. ఈరోజు అందరూ కూటమి ఓటు అయినారు కాబట్టి ఆమెకి ఏదో పదవి వస్తుందో లేదా ఎక్కడ లేని పదవి ఆమెకి కాంగ్రెస్ అధ్యక్షురాలు చేశారు కాబట్టి అధ్యక్షురాలుగా వచ్చింది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా చేయాలని.